నమస్తే అన్న, ఏదైతే రాష్ట్రంలో చూస్తున్నాం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు, దాదాపు రాష్ట్రం 2 నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి, అయినా సరే ఇంకా రాజకీయ హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వ పెద్దల అండతో ఈరోజు టీడీపీ కార్యకర్తలు అవని, జనసేన కార్యకర్తలు అవని రాష్ట్రంలో ప్రజల మీద, మా కార్యకర్తల మీద దాడులు చేయిస్తున్నారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తూ కూడా ఆయన ట్వీట్లు చేయడం ఎలా అనిపిస్తుంది? అసలు ఏం చెప్తారు?
ఇది చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుందంటే, ఇందాక సామెత ఒకటి గుర్తుకొచ్చిందండి, రాసుకున్నాను, ఆగండి ఒక్క నిమిషం. సామెత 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 పతివ్రత శిరోమణి పండిత తెల్లారిదాకా చల్లలేదన్నట్టు అలా ఉంది ఈ పతివ్రత కబుర్లు. అది నాకు కూడా సరిగ్గా చెప్పడం రావట్లేదులే, ఎందుకంటే ఇన్నాళ్ళు వీళ్ళ ప్రెస్ మీట్లు చూసి, ఈయన తెలుగు చూసి నేను కూడా తెలుగు మర్చిపోయా. సరే, ఏమేంటబ్బా నిన్న నువ్వు వేసిన ట్విట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ప్రభుత్వం స్థానంలో ముఠాల పాలన కనిపిస్తుంది. 2 నెలల కాలంలో ఏపీ అంటేనే రాజకీయ హింసగా మారుపేరుగా మారిపోయింది. పరిస్థితులు ఏమాత్రం మార్పు రావడం లేదు. ప్రభుత్వం పెద్దల ప్రోత్సాహంతో జరిగిన ఘటనలు, అధికారంలో తమ పార్టీ ఉందని ధీమాతో చేస్తున్న దాడులు, రాజకీయ పరివర్తన దృష్టిన ఇవన్నీ రాసుకుంటూ వచ్చాడు. ఏమండి, ఈ తెలుగుదేశం వాళ్ళు ట్విట్ కాపీ పేస్ట్ చేశారండి. నా ఏంటంటే అంతకుముందు 2019 నుంచి 24 దాకా వీళ్ళు చేసిన పనులు వీళ్ళే వేసుకుంటున్నారు. సరే, ఏమంటున్నాడు మా మాజీ ముఖ్యమంత్రి 11 CM 11 MLA CM Pulivendula MLA Jaganmohan Reddy గారు ఏమంటున్నారు? సరే, 2 నెలలు అయిందండి. అవునండి, 4వ తారీఖున కౌంటింగ్ అయింది, జూన్ 4న కౌంటింగ్ అయింది, జూలై అయిపోయింది, ఆగస్ట్ 4న నిన్న వచ్చింది, 2 నెలలు అయింది. ఓకే, సరే సార్, మొన్న మీరు ధర్నా చేశారు, ఓకే, ఢిల్లీ పోయారు, అఖిలేష్ యాదవ్ని పిలిపించారు, అఖిలేష్ యాదవ్ అంబుం బం బలా దెంగే అన్నారు, హిందీలో మాట్లాడలేకపోయారు, ఇంగ్లీష్లో మాట్లాడలేకపోయారు, తెలుగులో మధుసూదన్ రావు అన్నారు, సుధాకర్ రావు గారిని పట్టుకుని మధుసూదన్ రావు గారు అన్నారు. సరే, మరి ఇంత ధర్నా చేస్తున్నారు, మీ దగ్గర ఒక 4 లక్షల రూపాయలు డబ్బులు లేవా? ఈ అమ్మ పేరు నాని పేరు కిట్టు గారిని కూడా మీరు వేసుకుని మచిలీపట్నం వెళ్ళారు. వాళ్ళు 4 లక్షలు ఖర్చు పెడితే 36 మందిని చనిపోయిన అన్నారు. ఒక ఫ్లైట్ టికెట్ 10,000 రూపాయలు వేసుకుందాం, 36 మందికి అంటే 3,60,000, మిగతా 40,000 అక్కడక్కడి నుంచి తీసుకురావాలి కాబట్టి ఓ 40,000, 4 లక్షలు ఉంటే ఈ 36 మందిని సరాసరి ఢిల్లీ తీసుకుపోయి జంతర్ మంతర్ దగ్గర పెట్టి ధర్నా చేయొచ్చు కదా మీరు. ఏమండి, ఈ అప్పారావు తోట్లవల్లూరు మండలం అక్కడ హత్య జరిగింది, ఆయన ఆధార్ కార్డు, ఆయన పోస్ట్ మార్టం రిపోర్టు, ఆయన వాళ్ళ ఆవిడ ఇవి చిన్న చిన్న పిల్లలండి అని చెప్పి ఆమెతో మాట్లాడిచ్చచ్చుగా. పోనీ ఇది అప్పారావు సుబ్బారావు పలానా ఊరు పలానా, మరి నువ్వు చేసినావా? పోనీ సరే, రాజకీయ హత్యలు 36 జరిగింది అనుకున్నాం. నీ సాక్షి ఛానల్లో ఆ 36 మంది ఇళ్ళకాడికి పోయి 36 ఓబీ ఓబీ వ్యాను లేవా పెట్టుకుని మాట్లాడడానికి? సరే, అది కూడా కాదు. ఈ 13 జిల్లాల్లోకి తీసుకొచ్చి 36 మంది 13 జిల్లాల్లోనే ఉంటారు కదా, జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లోకి తీసుకొచ్చి ఇదిగో వీళ్ళని చంపినారు, వీళ్ళ ఇళ్ళ మీద దాడి చేసినారు, వీళ్ళ స్థలాలు కబ్జా చేసినారు, వీళ్ళ పీకలు కోసినారు. ఏం మరి నువ్వు తీసుకొచ్చి ఆ 13 జిల్లా హెడ్ క్వార్టర్స్లో పెట్టి చేయించవచ్చు కదా. పోనీ నీకు ఢిల్లీ తీసుకెళ్ళడానికి నీకు డబ్బులు లేకపోతే నన్ను అడుగు, మళ్ళీ వెళ్దాం, ఇద్దరం వెళ్దాం. నా క్రెడిట్ కార్డు స్వైప్ చేసి 36 మందికి టికెట్లు కొంత, హైదరాబాద్ నుంచి అక్కడికో లేకపోతే విజయవాడ నుంచి ఢిల్లీకో టికెట్లు కొందాం. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ జంతర్ మంతర్ మందిర్ దగ్గర పెడదామో, ఏడ దగ్గర దుకాణం పెడదాం, పంచాయతీ పెడదాం, ఇదిగోండి వీళ్ళు ఇట్లా చేశారని. లేదనుకో నీ ఆస్తిలో పావంతు నాకు రాసి ఇవ్వాలి. సిద్ధమా? నీ ఆస్తిలో పావంతు రాసి ఇవ్వాలి నాకు. నువ్వు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నావు. మరి 36 మంది చనిపోయినారు అని అంటున్నావు. 36 మందిని తీసుకెళ్ళడానికి నేను పెట్టుబడి పెడతా 4 లక్షలు, అక్కడ హోటల్కి 1 లక్ష రూపాయలు, 5 లక్షల రూపాయలు నేను పెట్టుబడి పెడతా. ఆ 36 మందిని తీసుకెళ్దాం. అక్కడ రాష్ట్రపతి దగ్గరకో లేకపోతే ప్రధానమంత్రి గారి దగ్గరకో లేకపోతే అమిత్ షా గారి దగ్గరకో లేకపోతే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్దాం. ఈ ఛాలెంజ్ నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే నీ ఆస్తిలో పావంతు అంటే నాకు పావంతు కూడా అవసరం లేదబ్బా, ఒక 5 కోట్లు చాలు. నేను మంచిగా ఒక ఇల్లు, ఒక రేంజ్ రోవర్ కారు కొనుక్కొని సెటిల్ అయిపోతా. 5 లక్షలు పెట్టుబడి పెడతా. నువ్వు సిద్ధం అంటే చెప్పు, నేను 5 లక్షలు పెట్టుబడి పెట్టి 36 మందిని తీసుకురా. కానీ అట్టట్ట కాదు, వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్టు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ వీడియోలు చంపుతున్నప్పుడు ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కడు వీడియోలు తీస్తున్నారు కదా, ఆ వీడియోలు ఆడ వైసీపీ కార్యకర్తని ఒక మెంబర్షిప్ ఏదో కార్డు ఉండాలి కదా మీ పార్టీ సభ్యత్వం, అవన్నీ తీసుకొస్తే నేను 5 లక్షలు పెట్టుబడి పెడతా. ఢిల్లీ పోదాం పా, ఇద్దరం అక్కడ ధర్నా చేద్దాం పా. నువ్వు చేయలేదనుకో నీ ఆస్తి నాకు కావాలి పా, 5 కోట్లు చాలు, ఎక్కువ వద్దు నాకు. నేను మంచి రేంజ్ రోవర్ 2 కోట్లు పెట్టి కారు కొనుక్కుంటాను, ఒక ఇల్లు కొనుక్కుంటాను, ఒక విల్లా కొనుక్కుంటాను, 70-80 లక్షలు పెట్టి మిగతాది బ్యాంకులో వేసుకుంటాను. దాని మీద వడ్డీ డబ్బులతో హాయిగా నేను చేసుకున్న ఉద్యోగంతో నేను సెటిల్ అయిపోతాను. మరి దీనికి సిద్ధం అంటే చెప్పు. ఇంకోసారి చెప్తున్నాక బిడ్డ, మాది రాయలసీమే, ఓకే. 36 మందిని తీసుకురాలేదనుకో ఇంకా 36 హత్యల గురించి నువ్వు మాట్లాడకూడదు, ఓకే. 36 హత్యల గురించి నువ్వు మాట్లాడకూడదు. మరి నీకెందుకు ప్రభుత్వం దుబారా ఖర్చు చేస్తుంది, ఆ ఖర్చు చేస్తుంది? ఓయమ్మ, ఎలకలు పట్టుకోవడానికి 1,34,00,000 కన్నా దుబారా ఖర్చు ఉందా? తిరుపతిలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు 2 కోట్లు 3 కోట్లు ఖర్చు పెట్టంట స్నాక్స్కి. సరే, ఇవన్నీ కాదబ్బా. అప్పట్లో ఒక హడావిడి రాజాగాడు ఉండేవాడయ్యా. హడావిడి రాజా అంటే అసలు మామూలు హడావిడి కాదు, అసలు దడేలమని హాస్టల్స్లోకి తలుపులు తీసుకుని వెళ్ళిపోతాడు. ఓ పెద్ద సూటు బోటు వేసుకుని ఆడ పెద్ద ఇదంటే ఫుడ్ కమిషన్ చైర్మన్. చైర్మన్ అంటే ఏంది? నువ్వు ఏదైనా అవకతవకలు జరిగితే నువ్వు చూపించడానికి. అసలు ఆ వీడియోలు తీసుకుని యూట్యూబ్ ఛానల్లోకి వేసుకోవడానికి నీకేం హక్కు ఉంది? దాని మీద రెవెన్యూ నీకు ఎట్లా నువ్వు తీసుకుంటున్నావు? అది నువ్వు చేసిన తప్పు. ప్లస్ నువ్వు ఒక చైర్మన్వి, 2024 ఎలక్షన్లో వైసీపీకి ఎందుకు పనిచేసినావు?
ఎందుకు పనిచేసినావు నువ్వు చెప్పు. అసలు నీకు హక్కు ఉందా? సస్పెండ్ చేయంటావు, ఎంతమందిని సస్పెండ్ చేసావు చెప్పు. ఇవన్నీ దుబారా ఖర్చులు కాదా? వాళ్ళకి 4 లక్షలు ఇచ్చావు, ఒక్కొక్క అధికారికి 4 లక్షలు 5 లక్షలు ఇచ్చావు. వారం వారం కలవాలి. ఏనాడైనా కలిసినావప్ప ఇక్కడి నుంచి 5 నిమిషాలు ఆఫీస్ కాడికి వెళ్దాంపా, రిజిస్టర్కి, ఏది ఫుడ్ కమిషన్ ఆఫీస్ కాడికి 7 నుంచి 5 నిమిషాలు వెళ్ళొచ్చు. ఆడికి పోయి వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెట్టాలిగా, లాగ్ బుక్ ఉండిద్ది కదా, ఆ బుక్లో ఎప్పుడు వెళ్ళాము మీటింగ్కి, ఎప్పుడు కండక్ట్ చేసాము, ఎప్పుడు అయింది, మినిట్స్ బుక్ అన్నీ రాయాలి కదా. ఎన్ని రాసినట్టు చూద్దామా మరి. మరి ఇవన్నీ ఎందుకయ్యా దుబారా ఖర్చులు ఇవన్నీ నువ్వు మాట్లాడుతున్నావు? పతి మత శిరోమణి లాగా నువ్వు మాట్లాడమాకే, నువ్వు మాట్లాడద్దు, నీకు మాట్లాడే హక్కే లేదు. నువ్వు 1000 రూపాయలు పెంచుతానని 5 సంవత్సరాలు ముక్కు మూలికి పడినావు. ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఏం చేసినావు అని అడిగితే, ఈ మంగళవారం నాడు రేపు అప్పు లేకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి అప్పు లేకుండా అప్పు చేయకుండా రన్ చేస్తుంది గవర్నమెంట్. మరి నువ్వు ఏనాడైనా రన్ చేసినావా? అది ప్లస్ పాయింట్ కాదా? అది అందుకే నేను నీకు చెప్తుంది, అరే అబ్బాయి ఆ 5 లక్షలు నువ్వు సర్లే 5 లక్షలు కాదు, నీకు పోని ఓ 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొనిస్తా. ఐఫోన్లో ఫేస్బుక్లో, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, ఇంకా సోషల్ మీడియా యాప్స్ అన్నీ నేను వేసిస్తా. నీకు నీ పేరు మీద ఉన్న నీకు అన్ని యూజర్ నేమ్ పాస్వర్డ్లు అన్నీ నువ్వు వేసుకో. వేసుకుని దాంట్లో జైటీడీపీ అని ఒక అకౌంట్ ఉండిద్ది, నారా లోకేష్ అని ఒక అకౌంట్ ఉండిద్ది, నారా చంద్రబాబు నాయుడు అని ఒక అకౌంట్ ఉండిద్ది. అలాగే ప్రతి మినిస్ట్రీకి ఒక ట్విట్టర్ అకౌంట్ ఉండిద్ది. అవన్నీ ఫాలో కొట్టుకుని ఏం జరుగుతుందో చూడు. నువ్వు ఏనాడైనా పిల్లోడు కష్టంలో ఉన్నాడు అని అంటే నువ్వు పట్టించుకున్నావా? నిన్న ఎక్కడో గోదావరి జిల్లాలో ఒక అబ్బాయి నాకు ఐఐటి జింపర్లో ర్యాంక్ వచ్చిందండి, నా దగ్గర డబ్బులు లేవంటే ల్యాప్టాప్ డబ్బులు నేను పంపిస్తానని లోకేష్ చెప్పాడు. నువ్వు ఏనాడైనా ఆడు మళ్ళీ అంటే వాళ్ళు కమ్మోలు, అరే బాబా వాళ్ళు కమ్మోలు కాదు నాయన, ఇది నేను చెప్తున్నా, నేను కమ్మోడు కాదు, ముందు గుర్తుపెట్టుకోండి. ఇది ఈ ట్యాగ్ లైన్ మీకు ఒకటి ఉంది కదా, ఎవడేం మాట్లాడినా కమ్మోడు అని ముద్రేస్తారు, కానీ నేను కమ్మోడు కాదురా అయ్యా. సిగ్గు వేస్తుంది చెప్పుకోవడానికి. ఇంకా 2024లో కులాలైందిరా నాయన, కులాలైంది అని చూసుకో. ఇవన్నీ కూడా కాదు, పాపం లోకేష్ గారు మినిస్ట్రీ అవ్వంగానే ర్యాంకులు వచ్చినాయండి, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది అని అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కంటే వాళ్ళందరికీ అవన్నీ ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళని ఏనాడైనా చేసినావు ఒక మంచి పని చేసినావు చెప్పు, నువ్వు మచ్చుకు ఒక మంచి పని చేసినావు చెప్పు. ఇలాగా లోకేష్ గారిది. పోని లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అని అంటావు. పోని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారుగా, పవన్ కళ్యాణ్ అనేది కొట్టు, ఆయన ఏం చేస్తున్నారు దాంట్లో కనిపోద్ది. అందుకే నిన్ను ఫోన్ కొనుక్కోమని చెప్తున్నా. డబ్బులు లేవా చెప్పు, తలో రూపాయి వేసుకుని ఐఫోన్ కొనిస్తాం. నా చుట్టాలు నా ఫ్రెండ్స్ అందరి దగ్గర తలో 1000, 500, 10,000 నీ కోసం. జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ లేదంట, ఆయన ఫోన్ కొనుక్కోవడానికి డబ్బులు కావాలంట. నేను అందరినీ అడిగి నీకు ఫోన్ కొని పెడతా, దాంట్లో ఇవన్నీ వేసుకుని చూడు. తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తుంది, రోడ్లకి ఏం చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఏం తీసుకొస్తుంది, అమరావతిని ఎట్లా డెవలప్మెంట్ చేయాలని చూస్తుంది, రాష్ట్రానికి ఇండస్ట్రీలు ఎట్లా తీసుకురావాలని చూస్తుంది, ఆ స్కిల్ డెవలప్మెంట్లో పిల్లలకి ఎట్లా స్కిల్ని ఎట్లా నేర్పించాలి, ఏ రాష్ట్రాలు ఎక్కడ ఎట్లా ఉంది పాలసీలు. ఊరి అమ్మ నువ్వు మద్యంలో దొబ్బేసావే, ఆ మద్యం పాలసీ మీద కొత్తగా తీసుకురావడానికి ఏం చేస్తుంది అనేది తెలుసుద్ది. పోనీ నీకు ఫోన్ లేదంటున్నావు కాబట్టి నేను కొంచెం నీకు డేటా చెప్తాను, నువ్వు చేసిన డేటా నీకే చెప్తున్నా వినుకో. నీకు ఫోన్ లేదు ఫోన్ లేదని చెప్పి ఇంటర్వ్యూలో చెప్పినావు కదా, ఇగో నీకు ఇదిగో చూసుకో బిడ్డ. ఓడియడమ్మ ఈడెవడో రెడ్డి అంటే హైదరాబాద్లో అరెస్ట్ చేశారు, అమెరికాలో అరెస్ట్ చేశారంటే కంది శ్రీనివాస్ రెడ్డి అంట. మీ రెడ్లే దొంగ సొమ్ముతో వచ్చాడని చెప్పి అమెరికాలో అరెస్ట్ చేశారంటయ్యా. చూసుకో అమ్మ, మీ రెడ్డి కుటుంబం, మీ రెడ్డి పరువు మొత్తం తీసి పారదొప్పుతున్నారు కదా మీరు. అధికారంలోకి వచ్చింది 2019లో, నువ్వేం చేసినావు చూసుకో. అమ్మఒడి 2020లో ఇచ్చినావు ఫస్ట్ అమ్మఒడి. రైతు భరోసా 2019లో ఇచ్చినావు. మనం ఎప్పుడు ఎక్కాం అధ్యక్ష? 2019 జూన్లో ఎక్కినాం అధ్యక్ష. ఓకే, అమ్మఒడి 2020 జనవరిలో ఇచ్చినావు. రైతు భరోసా 2019 అక్టోబర్లో, అప్పుడు 5,000 ఇచ్చినావు బిడ్డ. వసతి దీవెన 2020 ఫిబ్రవరి, విద్యా దీవెన 2020 ఏప్రిల్, సున్నా వడ్డీ 2020 ఏప్రిల్, మత్స్యకార భరోసా 2019 నవంబరు, నేతన్న నేస్తం 2019 డిసెంబరు. ఇవన్నీ ఎప్పుడు ఇచ్చినావు బిడ్డ? నువ్వు 6 నెలలు టైము తీసుకుని చేసినావు. కానీ ఈ ప్రభుత్వం నెల రోజుల్లో ఏం చేసింది? నీకు 5 సంవత్సరాలు పట్టింది పెన్షన్ పెంచడానికి 1000 రూపాయలు. మేము వచ్చిన నెలలో పెంచినాం. ఇసుక పాలసీ తీసుకొస్తున్నాం, తీసుకొచ్చినావా? దాని తర్వాత మెగా డిఎస్సి వేస్తున్నావు, వేసినావా? నువ్వు జాబ్ క్యాలెండర్ అన్నావు, అయ్యో జాబ్ క్యాలెండర్లు మారుతూనే ఉన్నాయి 5 సంవత్సరాలు. నువ్వు ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చింది లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నువ్వు తీసుకొచ్చే దుర్మార్గమైన చట్టం, దాన్ని రద్దు చేసావు. అన్నా క్యాంటీన్లు వస్తున్నాయి రేపు ఆగస్టు 15 నుంచి. అలాగే ఫ్రీ బస్సులు వస్తున్నాయి. ఇన్ని జరిగినాయి. అందుకే నిన్ను నేను ఫోన్ కొనుక్కోమని చెప్తుంది. ఫోన్ లేదు ఫోన్ లేదని చెప్పినావు TV9 వాడికి. అందుకే చందాలు వేసుకుని ఫోన్ కొనిస్తాను, ఫోన్ పెట్టుకో. ఓకే, ఇంత జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. సరే కానీ నువ్వు బెంగళూరు నుంచి ఎప్పుడు వస్తుంటే చెప్పు, నేను ఒక పార్సిల్ బుక్ చేస్తా, ఎయిర్పోర్ట్లో నీకు ఇస్తారు. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో నేను తీసుకుంటా. నీ బెంగళూరు విజయవాడ షటిల్ సర్వీస్ చేస్తున్నావు కదా, అందుకనే నేను నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు ఎలాగో నా పార్సిల్ ఒకటి ఉంది, వాళ్ళకి వేస్తే జాగ్రత్తగా తీసుకురారు, కానీ నువ్వు ఇచ్చినావు అనుకో జాగ్రత్తగా ఫుల్ సెక్యూరిటీలో తీసుకొస్తావని చెప్పి నీకు చెప్తుంది. బెంగళూరు కడప విజయవాడ తిరగడం మానేసి అసలు ముందు వెళ్ళి నీ ఎన్ఐఏ కేసులు, నీ ముడ్డు కింద ఉన్న కేసులన్నీ చూసుకో. చూసుకున్న తర్వాత రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఫోన్లో చూడు.
ఆ ఫోన్లో చూసి అప్పుడు నువ్వు ఇలాంటి ట్విట్లు వెయ్యి. లేదనుకో నాలాంటోడు రోడ్డుని పోయేవాడు కూడా విమర్శిస్తాను నిన్ను ఫోన్ లేదని చెప్పి. అందుకని ఆలోచించి మాట్లాడు. సో ఎక్కడో ఏవో గొడవలు జరిగినాయి, ఎవడో ఏడో చంపుకొని ఉంటే ఇది చెప్తే మరి తోట చంద్రయ్య గారిని ఎవరు చంపారబ్బా? అది హత్యా రాజకీయం కాదా? మరి పల్నాడు జిల్లాలో ఎంతోమందిని చంపారు, అది హత్యా రాజకీయాలు కాదా? మరి చిత్తూరు జిల్లాలో అంతమంది దగ్గర స్థలాలు పొలాలు లాక్కుదొబ్బారు, అదేం రాజకీయం నాన్న? కర్నూలులో నడి రోడ్డు మీద నరికి చంపేశారు, అదేం రాజకీయం నాన్న? అమలాపురంలో నీ టాపిక్ డివియేట్ కోసం అని చెప్పి అమలాపురాన్ని అల్లకల్లోలం చేశారు, అదేంటిది నాన్న? రాజకీయ చదరంగం కాదా అది? వైజాగ్ నాశనం చేసి పట్టారు, మరి అదేంటి నాన్న? మరి ఋషికొండ ఇప్పుడు గవర్నమెంట్ ప్యాలెస్ కోసం అన్నప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళనిస్తుంటే ఎందుకు వెళ్ళలేదు నాన్న? సో నువ్వు చేసేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? సో ప్రతి ఒక్క కబుర్లు చెప్పమాకు, గమ్మునుండు. ఈ 5 సంవత్సరాలు నువ్వేమీ చేయలేవు, నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా నువ్వేం చేయవులే. నిన్ను చూసి నువ్వు చేసిన పనికి, నువ్వు చేసిన అప్పులకి, అన్నిటికీ ప్రజలకి నీ మీద ఎరక్త పుట్టింది. అందుకని 11 సీట్లు ఇచ్చారు, నీసారి ఒకటే ఎత్తారులే, అది కూడా నీది కాదులే. ఏదో ఒక సీటు ఎవడో ఒకడు ఉంటాడుగా నీ దాంట్లో, మంచోడో పుచ్చోడో, ఇంకా లోల్లో ఆ ఒక సీటు వస్తుందిలే.
ఓకే.